पर लाइट किया दरुपजाता इंडिका बाबीलले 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 डीएडी पर लाइट किया था बाबीलले स्टार्सिस्टेंडर्ड पर न प्रमोशन बेंट जय जय सिंगालिया जय जय सिंगालिया आजमान्य मंडी भाई करे नशिचाले नशिचाले आजमान्य मंडी भाई करे नशिचाले नशिचाले सिंगालिया आजमान्य मंडी भाई करे अरे हाय नशिचाले और रान के सरकार भी कुलायकता करते रहे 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 सुठो

మనకి మెమో ఇవ్వడం కోసం వచ్చాము మీకు మెమో నుంచి వెళ్ళిపోతాం తర్వాత మీరు ఎప్పుడైనా రెండు మూడు రోజుల్లో మాకు టైం ఇవ్వండి వచ్చి ప్రశాంతంగా కూర్చొని అర్ధ గంట గంట కూర్చొని మాట్లాడము మెమో ఈ ధర్నాలో ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న శరస కార్మికులందరికీ ముందుగా ధన్యవాదాలు ఈ సెస్సలో పనిచేస్తున్నటువంటి కార్మికులు అత్యంత కీలకమైనటువంటి కార్మికులు చాలా స్కిల్డ్ ఎంప్లాయీస్ అంటే ఈ సిరిసిల్ జిల్లాలో ఉన్నటువంటి ఇరవై ఏడు లక్షల మంది వినియోగదారులకి కరెంట్ ఇవ్వడంలో వీళ్ళే ఈ అసిస్టెంట్ హెల్పర్ అని పేరు పెట్టారో వీళ్ళు చాలా కీలకమైనటువంటి మనుషులు అయితే వీళ్ళనే వాస్తవానికి ఏపీఎస్ఈబి రూల్స్ కానీ లేదనుకుంటే మనకి ఇప్పుడు తెలంగాణలో ఏర్పడినటువంటి ట్రాన్స్కో డిస్కామ్లు ఈ విషయాల్లో కానీ చూసినట్లయితే జూనియర్ లైన్మెన్ అని పిలవాలి కానీ మరి ఏ చదువు లేనటువంటి సామాన్యమైనటువంటి అడ్డం మీద పనిచేసుకునే వాళ్ళలాగా అసిస్టెంట్ హెల్పర్ అని పిలవడం అనేది చాలా దుర్మార్గమైంది దీనిని మేము చైర్మన్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాము కమిషనర్ గారి దృష్టికి తీసుకువెళ్ళాము ఎండీ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాము అయినా వాళ్ళ విషయాల్లో ఏ రకమైనటువంటి మార్పు లేదు అట్లాగే వీళ్ళకి చాలా రోజుల నుంచి చాలా సంవత్సరాల నుంచి ప్రమోషన్స్ ఇవ్వాలి ప్రమోషన్స్ ఇవ్వడం అంటే ఇంక్రిమెంట్ రావాలి యాన్యువల్ ఇంక్రిమెంట్ అది కూడా ఇచ్చే పరిస్థితి లేదు దీని మీద కూడా మాట్లాడుతూ ఉంటే చైర్మన్ గారు ఎండి గారు చెప్పేది ఏంటంటే మా చేతుల్లో ఏమీ లేదు హైదరాబాద్లో ఉన్నటువంటి కమిషనర్ గారితో మాట్లాడండి అంటారు మేమే స్వయంగా కమిషనర్ గారు లో ఉన్నటువంటి కమిషనర్ గారితో మాట్లాడితే ఇది ఇండిపెండెంట్ బాడీ పాలక వర్గానికి తన ఇష్టానుసారంగా ఇక్కడ ఉన్నటువంటి పద్ధతుల ప్రకారంగా ఎన్పిటీసీలో ఇస్తున్నటువంటి పద్ధతుల ప్రకారంగా వీళ్ళకు ప్రమోషన్స్ ఇవ్వచ్చు ఇంక్రిమెంట్లు ఇవ్వచ్చు గ్రేడ్ చేంజ్ చేయొచ్చు జూనియర్ లైన్మెన్ కూడా పెట్టుకోవచ్చు అని చెప్పి కమిషనర్ గారు చెప్పారు అదే విషయం ఇక్కడ చైర్మన్ గారికి చెప్పినా ఇక్కడేమి పట్టించుకునే పరిస్థితి లేదు కాబట్టి ఈ రోజున అనివార్యంగా మేము ఇక్కడ ధర్నా పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది ఈ ధర్నా పెడుతున్నామని చెప్పిన తర్వాత మా యూనియన్ జనరల్ సెక్రటరీ ఒక నోటీస్ పంపించారు ఎండి గారు ఇక్కడ విద్యుత్ సంస్థలో సమ్మెలు ఉన్నాయి సమ్మెలు నిషేధమైన ఉన్నాయి కానీ మీరు సమ్మె ఎట్లా చేస్తారని చెప్పి చెప్పారు ఇక్కడ మేము యాజమాన్యాన్ని ప్రశ్నించి తెలుసుకున్నాం మేము సమ్మె నోటీస్ ఇవ్వలేదు సమ్మె చేయడం లేదు సమ్మె చేసి ఇరవై ఏడు లక్షల మంది సిరిసిల్ల ప్రజలకి అసౌకర్యం కల్పించాలని మా యూనియన్ గా మేము ఎప్పుడు అనుకోలే మేము కేవలం నిరసన తెలుపుతా ఉన్నాం ఈ నిరసన ద్వారా ఈ సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి పాలక మండలికి ప్రజలకే ఈ కార్మికులకి అన్యాయం జరుగుతూ ఉంది అన్యాయాన్ని సవరించాలని చెప్పి డిమాండ్తో ఇక్కడికి ప్రదర్శనగా వచ్చాము తప్ప ఇక్కడ ఉన్నటువంటి ప్రజలని ఇబ్బంది పెట్టాలని కాదు కానీ ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ గారు ఎండీ గారు ప్రజలకు తప్పుదారు పట్టిస్తూ ఉన్నారు పాలక మండలికి కూడా మేము మెమోర్ ఇచ్చాము డైరెక్టర్ మెమోర్ ఇచ్చాము చైర్మన్ గారికి మెమోర్ ఇచ్చాము అట్లాగే ఎండి గారికి మెమోర్ ఇచ్చాము దాని మీద ఇంతవరకు కూడా ఏ రకమైనటువంటి స్పందన లేదు ఇప్పుడు మేము చెప్పదలుచుకున్నాం ఖచ్చితంగా మా డిమాండ్లు వెంటనే పరిష్కారం చేయాలి అట్లా పరిష్కారం చేయలేని పక్షంలో ఈ ప్రజల దగ్గరికి వెళ్తాం డైరెక్టర్ దగ్గరికి మరోసారి వస్తాం మాకింత అన్యాయం జరుగుతా ఉంది మా అన్యాయానికి పాలక మండలి న్యాయం చేయట్లేదు కాబట్టి రాబోయే రోజుల్లో సమ్ములకు కూడా వెళ్ళే అవకాశం ఉంది దానికి ప్రజలందరూ కూడా సహకరించాలనే డిమాండ్ ఆ రకంగా ప్రజల ముందు పెట్టి ప్రజల యొక్క సహకారాన్ని కూడా తీసుకోవాలనుకుంటున్నాం అంతవరకు పోకుండా చైర్మన్ గారికి బహుశా నేను అనుకోవడం చైర్మన్ గారికి కొంచెం ఈగో ఉందేమో అని అనిపిస్తా ఉంది ఇక్కడ కార్మికుల యొక్క శ్రమ దోపిడీ చూస్తున్నాము తప్ప ఈ గోళ్ళు మాకోలేవు మీకోలేవు మీకు వద్దు మాకు వద్దు కార్మికుల యొక్క శ్రమను దృష్టిలో పెట్టుకోవాలి ఇక్కడ విఈడబ్ల్యూగా ఉన్నటువంటి కార్మికులు డిపార్ట్మెంట్ లో చనిపోయారు బయట రోడ్ యాక్సిడెంట్లో చనిపోలేదు డిపార్ట్మెంట్ యాక్సిడెంట్లో చనిపోయారు వాళ్ళ కుటుంబాలకే ఉద్యోగం ఇచ్చారు కానీ వాళ్ళని పర్మినెంట్ చేయాలి కదా మరి ఇన్ని సంవత్సరాలైనా పర్మనెంట్ ఎందుకు చేయలేదు అదే ఎన్పిటీసీల్లో ట్రాన్స్ఫర్ జనుకోలే అయితే చనిపోయినటువంటి కార్మికులు డైరెక్ట్గా రెగ్యులర్ ఉద్యోగం ఇస్తా ఉన్నారు మరి మన దగ్గరేంటి ఇది వివక్షత కాదా దీనిని మేము ప్రశ్నించడం కోసం ఇక్కడికి వచ్చాము కాబట్టి దీనికి అత్యంత కీలకమైనటువంటి సిరిసిల్ల అసెంబ్లీ నియోజకవర్గానికి కేటీఆర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు కేటీఆర్ గారు కూడా ఈ రోజు జరిగే ఈ ధర్నా కార్యక్రమాన్ని మీడియా ద్వారా చూసి ఇక్కడ ఉన్నటువంటి పాలక మండలికి ముఖ్యంగా చైర్మన్ గారికి చెప్తారా వార్నింగ్ ఇస్తారా ఏం చేస్తారో తెలియదు కానీ రాబోయే రోజుల్లో మా కార్మికులకు అందరికీ కూడా న్యాయం చేసే పద్ధతులలో ఇమ్మీడియట్లీ ప్రమోషన్స్ ఇవ్వాలి యాన్యువల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి నేమ్ అసిస్టెంట్ హెల్పర్ అనే పేరుని జూనియర్ లైన్మెన్ గా మార్చాలి గతంలో టీఈ అని ఏదో ఒకటి అంటే కన్వెన్స్ అలవెన్స్ ఇచ్చేవారు దానిని గత ఏడు నెలల నుంచి ఆపేశారు అంటే మాకు జీతాలు పెరిగినాయని ఆపేరా లేదనుకోండి ఎందుకోసం ఆపారు మాకు రావాల్సిన బెనిఫిట్ ని మా హక్కు లేకుండా మా సమాచారం లేకుండా ఎట్లా కట్ చేస్తారని చెప్పేసి కూడా పాలక మండలిని ప్రశ్నిస్తా ఉన్నాం తక్షణమే దానిని ఏడు నెలల నుంచి ఆపినటువంటి దానిని వెంటనే రిలీజ్ చేయాలి కాబట్టి మా డిమాండ్ లో మా డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రాన్ని మళ్ళీ ఇప్పుడు చైర్మన్ గారికి ఇస్తాము తక్షణమే మా యూనియన్ నా రాష్ట్ర నాయకత్వంతో లేదా ఈ జిల్లా నాయకత్వంతో పిలిచి చర్చించి మాట్లాడాలి ఆ రకంగా సమస్య పరిష్కారం చేయాలి కాని పక్షంలో రాబోయే రోజుల్లో మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాము ఆ సందర్భంగా జరగబోయే పరిణామాలకి కన్జూమర్స్కి అసౌకర్యం కలిగిన రైతులకి అసౌకర్యం కలిగిన ఇక్కడ సిరిసిల్ల అనేది చేనేత కార్మికులకి చాలా అత్యంత కీలకమైనది భారతదేశంలో ప్రతిష్టాత్మక జిల్లా సిరిసిల్ల ఇక్కడ చేనేత కార్మికులు చాలా మంది ఉన్నారు వాళ్లకు కూడా ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినా కూడా పూర్తి బాధ్యత ఈ యాజమాన్యాన్ని అని కాబట్టి తక్షణమే చర్చలు జరిపి మా సమస్యలు పరిష్కారం చేయాలి చేయలేని పక్షంలో రాబోయే రోజుల్లో మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ సహకరించినటువంటి పోలీసు వారికి మీడియా మిత్రులకి అందరికీ కూడా మా తెలంగాణ స్టేట్ యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ జరిపిన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మా తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈ సహకార విద్యుత్ సంస్థలో అసిస్టెంట్ హెల్పర్లు ధర్నా చేస్తూ ఉన్నారు అంటే అసిస్టెంట్ హెల్పర్ల గురించే కాదు ధర్నా చేసేది ఈ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ అందరి గురించి ఈ యునైటెడ్ ఎలక్స్టెడ్ ఎంప్లాయీస్ యూనియన్గా ధర్నా చేస్తుంది ఎందుకు అని అంటే గతంలో మనకు ఫీల్డ్ మీద ఒక హెల్పర్ కానీ లైన్మెన్ కానీ లైన్ ఇన్స్పెక్టర్ కానీ ఒక్కొక్క ఊరికి ఒక్కొక్కలే ఉండాలి కానీ వర్క్ నవర్స్ ప్రకారం ఎక్కడ కూడా జరగట్లేదు దాన్ని దృష్టిలో పెట్టుకొనే ఒక్కొక్క క్యాండిడేట్ నాలుగులు ఐదుగురు పదవులు తిరుగుతాడు తిరుగుతాండు అని గవర్నమెంట్ ఎఫ్టిఏ అంటే టీఏ బిల్ సౌకర్యం కల్పించాలని గవర్నమెంట్ జీవో కూడా ఉంది దాన్ని ఇన్ని రోజులు ఇచ్చి గత ఎనిమిది నెలల నుంచి ఆ ఎఫ్టీఏని కట్ చేసింది ఆ ఎఫ్టీఏని కట్ చేసింది ఒకటే కాకుండా ఇంకా ఈ అస్టెంట్ హెల్ఫర్లు ఎవరైతే ఉన్నారో ఈ ఎంప్లాయీస్ అందరికీ ఇంక్రిమెంట్ కలిపి వీళ్ళందరూ సిఐటి యూనియన్లో జాయిన్ అయ్యారు యునైటెడ్ ఎలక్ట్రిడ్ ఎంప్లాయీస్ యూనియన్లో జాయిన్ అయ్యరు అని ఉద్దేశంతోనే సెప్టెంబర్లో రావాల్సిన ఇంక్రిమెంట్ను కూడా ఇప్పటివరకు కూడా ఇంక్రిమెంట్ కలపలే అంటే యూనియన్ కార్మికుడు అని హక్కును అడగకూడదా మేనేజ్మెంట్ను అని అడిగినంత మాత్రాన నువ్వు ప్రతి సంవత్సరం ఇంక్రిమెంట్ కలిపి ఈ సంవత్సరం కలిపలేదు అదే ఈ ఆఫీసులో టోటల్ సంఖ్య మూడు వందల అరవై మంది ఎంప్లాయీస్ ఉంటే మూడు వందల అరవై మందికి ఇంక్రిమెంట్లు ఆపిరా ఓన్లీ అసిటెంట్ హెల్పర్ల ఇంక్రిమెంట్ ఆపిరా అది కూడా మాకు సమాధానం చెప్పాలి అంతేకాదు గతంలో ఎంప్లాయీస్ చనిపోతే వారికో రెగ్యులర్ ఇచ్చినావు ఈరోజు ఈడబ్ల్యూసీ ఎంప్లాయీ కారుణ్య నియామకం జరిగితే వాళ్ళకో కు రెగ్యులర్ చేయలేదు ఇది ఎందుకు ఎందుకు అంత పక్షపాతంగా చూస్తున్నారో అది కూడా మాకు సమాధానం చెప్పాలి అంతేకాకుండా ఈ మిగిలిపోయిన ఎవరైతే వీడబ్ల్యూ ద్వారా అస్టెంట్ వెళ్ళిపోయారో కాని వాళ్ళు కూడా ఈ సంస్థలో కొంతమంది ఉన్నారు వాళ్ళని కూడా రెగ్యులర్ చేయాలి ఎందుకు అని అంటే ఈ సంస్థలో వర్క్ నామ్స్ ప్రకారం ఎక్కడ కూడా సర్వీసుల తగ్గట్టు మనసులు లేరు కాబట్టి మనకు మనసులు అవసరం కాబట్టి ఈ చైర్మన్ గారే గతంలో ఎంప్లాయీస్ లేరు మాకు ఇబ్బంది అవుతుంది కన్ని కు సప్లై ట్వంటీ ఫోర్ అవర్స్ ఇవ్వలేకపోతున్నావు అని పేపర్ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు కూడా ఆ ఉన్న ఎవరైతే రెగ్యులర్ కాని వాళ్ళు ఉన్నారో వీడబ్ల్యూస్ వాళ్ళని కూడా రెగ్యులర్ చేసి అస్థం డెలిపర్ అనేది ఆత్మగౌరవం కూడుకొని ఉన్నది కాబట్టి ఆత్మగౌరవం వాళ్ళ మీద నిలపాలనుకుంటే మీరు పెద్ద పో పాత్ర పోషించాలనుకుంటే వాళ్ళకి ఇమ్మీడియట్గా జూనియర్ లైన్మెన్గా పేరు అనౌన్స్ చేయాలని మా యూనియన్గా కోరుతా అంతేకాకుండా ఇవన్నీ మనసులో పెట్టుకొని ఎక్కడో మీకు ఫీల్డ్ మీద కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ తీస్తామనే ధోరణి తీస్తే మాత్రం యూనిటెడ్ హెడ్స్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీగా ఊకునే లేదు సిఐటి యూనియన్ లో పార్షిద్ద కార్మికుల కాంచి మొదలు పెడితే పైలట్ వరకు మా కార్మికులు ఉన్నారు మిమ్మల్ని ఎక్కడ కూడా ఊకునేదే లేదు ఖచ్చితంగా తీసే విధంగా చేస్తాము అని హెచ్చరిస్తా ఉన్నాం తక్షణమే ఈ డిమాండ్లన్నిటి అన్నిటి మీద చెత్తలకు పిలిచి సానుకూలంగా స్పందించాలని ఈ ఎండి గారిని అదేవిధంగా చైర్మన్ గారిని సగౌరవంగా కోరుతా ఉన్నాం థ్యాంక్